ఆది కాండము యాభై అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆది కాండము యాభై ఇరవై ఒకటవ వచనం. మరోసారి అందరు కలిసి చదువుదామండి ఈ వచనాన్ని. ఆది కాండం యాభై ఇరవై ఒకటవ వచనం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. I will nourish you, nourish you అని రాయబడి. I will nourish అంటే నరిష్మెంట్ అంటే పోషణ. నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషిస్తాను. మొదటి పేతురు రెండవ అధ్యాయము మూడవ వచనం దయచేసి చదవండి. మొదటి పేతురు రెండు మూడు.
క్రొత్తగా పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై
మళ్ళీ చదవండి. క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై
పాల
నిర్మలమైన వాక్యమను పాలవలన.
నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
కాబట్టి ఇక్కడ అంటున్నాడు నిర్మలమైన వాక్యమను పాల వలన. మనమందరము పాలు తాగే చిన్నప్పుడు మనం బ్రతికాం, పాలతోనే మనల్ని పెంచారు. కాబట్టి మొదటిగా మనల్ని పాలతో ఎలా తల్లి మనల్ని పోషించిందో, ఎలా మనల్ని పెంచిందో బైబిల్ చెప్తుంది. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన, నిర్మలమైన వాక్యమను పాలు. కాబట్టి మనం ఎదగడానికి ఆత్మీయముగా ఆహారం ఏమిటంటే దేవుని వాక్యము, దేవుని వాక్యము. కాబట్టి నీవు ఎదగాలి అంటే చిన్నప్పుడు శిశువు జన్మించినాక ఖచ్చితంగా పాలు అవసరం. తల్లి పాలలో అన్ని పోషకాలు ఉన్నాయి. ఒక తల్లి పాలు లేకపోతే ఏదో ఒక పాలలో పాలు పట్టిస్తారు. ఎందుకంటే అతను ఆ బిడ్డ అది జీర్ణం చేసుకోవాలన్నా, అది వంట పట్టాలన్నా, బలపడాలన్నా, లేకపోతే పోషణ అంటే పాలే, పాలకు మించింది లేదు. కాబట్టి బైబిల్ చెప్తుంది. కాబట్టి మనం తిరిగి జన్మించిన తర్వాత, రక్షించబడిన తర్వాత దేవుని వాక్యం పాలతో పోల్చాడు. కాబట్టి దేవుని వాక్యం అనే పాలు. కాబట్టి మనం దేవుని వాక్యం అనే పాలు తాగుచున్నప్పుడు మనం ఎదగగలుగుతాం. కాబట్టి మనం ఎదగగలుగుతాం. బైబిల్ చెప్తుంది ఆ పాలను అపేక్షించుడి. సోదరుడా సహోదరి, నీ ఆత్మీయ ఎదుగుదలకు వాక్యము అత్యవసరం. వాక్యం. కాబట్టి ఏ చర్చిలో, ఏ సంఘములో నీకు సరైన వాక్యం ఉందో ఆ సంఘంలో నువ్వు ఉండాలి. కాబట్టి మనము ఎలాగూ తల్లి పాలు త్రాగి మనం ఎలా మనం ఎదిగామో వాక్యం వింటూ రావాలి, వాక్యం వింటూ రా రావాలి. కాబట్టి పాలతో మనం స్టార్ట్ చేస్తాం. తర్వాత ఫారెక్స్ పెడతారు, తర్వాత ఆ విధంగా ఏదో నెయ్యితో అన్నం ఏదో చాలా మెత్తగా చేసి మళ్ళీ పెడతారు. నెమ్మది నెమ్మది తల్లికి తెలుసు. కాబట్టి అంటే నువ్వు ఏ స్టేజ్కి ఎదగాలో అంటే వయసు పెరిగిన కొలది, నెలలు పెరిగిన కొలది నీకు పెంచుతా వస్తుంది, పెంచుతా వస్తుంది. ఇంకా బాగా ఎదిగిన తర్వాత బలమైన ఆహారం, బలమైన ఆహారం. కాబట్టి పౌలు కూడా అంటాడు ఏమిటంటే, మీరు సరైన ఆహారం పెట్టడానికి వీలు లేకుండా ఉన్నారు. అంటే లోతైన ఆహారం పెట్టాలంటే, అంటే బలమైన ఆహారం ఇవ్వాలంటే మీరు మీరు డైజెషన్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారంటారు. సరే, మొత్తానికి ఏమిటంటే క్రమక్రమంగా పెంచుకుంటూ వస్తారు ఆహారాన్ని క్రమక్రమంగా. మొదటిగా పాలు ఆహారమే, ప్యారెక్స్ ఆహారమే, మళ్ళీ ఇంకొకటి ఆహారమే, చివరిగా బిర్యానీ కూడా ఆహారమే. కానీ రాను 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 రాను. కాబట్టి సోదరుడ సహోదరి, వాక్యము మనల్ని పోషిస్తుంది. కాబట్టి మనము బలపడ బలపడాలంటే, తర్వాత ఆత్మీయంగా ఎదగాలంటే ఖచ్చితముగా వాక్యం. మత్తయి సువార్త నాలుగు నాలుగు చదవండి ఈ మాట. మత్తయి సువార్త నాలుగు నాలుగు.
మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను.
మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. అంటే మనల్ని జీవింపజేసే వాక్యం, మన బ్రతికించే వాక్యం, మనల్ని పోషించే వాక్యం. కాబట్టి మన ఆత్మీయ పోషణ. కాబట్టి దేవుని మందిరము, తల్లి దేవుని మందిరము కాబట్టి మనల్ని పోషిస్తుంది. కాబట్టి తల్లికి దూరముగా ఉంటే చెప్పండి ఎవరికి నష్టం? శిశువుకి నష్టం. సరైన పోషణ దొరకదు నీకు. కాబట్టి సరైన పోషణ లేకపోతే నువ్వు బలహీనంగా ఉంటావు. దేవుని వాక్యము బలమైన ఆహారం. కాబట్టి దేవుని వాక్యము ద్వారా పోషించబడితే మనము ఎదగగలుగుతాం, బలపడతాం. సోదరుడ సహోదరి, స్వచ్ఛమైన సరైన ఆహారము ఎదుగుదల.